కొండగట్టు అంజన్న ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు మిన్నంటాయి. స్వామివారికి వేకువ జాము నుంచే ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. ఆలయ అర్చకులు స్వామివారికి ఫల పంచామృత అభిషేకాలు నాగవల్లి దళాలతో అర్చించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. యాగశాలలో మహాపూర్ణాహుతి నిర్వహించి స్నపన తిరుమంజనం, అంజలి సేవ, మంత్రపుష్పం మహానివేదన సమర్పించారు. అమ్మవారికి కుంకుమార్చన, స్వామివారికి సహస్ర దీపాలంకరణ, గరుడ వాహన సేవ జరిగింది. భారీగా తరలివచ్చిన భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. జై హనుమాన్ అంటూ భక్తులు స్వామివారి నినాదాలు చేశారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ. ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణ.